ఈ హెటిరో సంగతి జర చాలా దారుణంగా ఉన్నది. ఈ హెటిరోకు ఒకసారి చూడండి. వివాదాలలో హెటిరో దిగ్గజ ఫార్మా కంపెనీ చట్టవిరుద్ధ పనులు. మొన్న కెమికల్ వ్యర్థాలతో చెరువులు కలుషితం, నిన్న భూమి కబ్జాల పర్వం, నేడు కెమికల్ డ్రమ్ముల అమ్మక అక్రమ నిల్వలు. కన్నెత్తి చూడని పీసీబీ డ్రగ్స్ కంట్రోల్ అధికారులు పెద్దల ఒత్తిళ్లతో కేసులను నీరుగార్చే యత్నం. ఫంక్షన్ హాళ్లలో అక్రమంగా నిల్వ ఉంచిన కెమికల్ డ్రమ్ములు. ఏం చేస్తున్నారా అధికారులు? ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు? మంత్రులు ఏం చేస్తున్నారు? అధికారులు అందరూ ఏం చేస్తున్నారు? మొద్దు నిద్రపోతున్నారు. హెటిరో పరిస్థితి ఏంది? హెటిరో సంగతి ఏంది? హెటిరో ఏం చేసింది? మొన్నటిదాకా కెమికల్ వ్యర్థాలతో మొత్తం చెరువులన్నీ ఆగం చేసింది హెటిరో. దాంతోపాటు ఇప్పుడు ఏం చేస్తున్నా? మొత్తం చెరువులన్నీ కలుషితం చేస్తున్నది హెటిరో. దాంతో పాటుగా భూములను కబ్జా చేసింది హెటిరో. ఇన్ని ఆరోపణలు ఉన్న దీని మీద ఎంక్వైరీ చేయాలి, దీని మీద ఎంక్వైరీ చేయాలి. ఈ హెటిరో సంస్థకు సంబంధించి కెమికల్ డ్రమ్ములను అక్రమంగా ఎట్లా నిల్వ ఉంచుతుంది? మళ్ళీ అది ఫంక్షన్ హాల్లా ఏంది? ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నదా? ఈ హెటిరోకు మద్దతు ఇస్తున్నది ఎవరు? ఈ హెటిరో ఉన్న వెనుక ఉన్న నేత ఎవరు? ఈ హెటిరోకు సంబంధించి ఏంది కథ? ముఖ్యమంత్రి కన్నెత్తి చూడరా? మంత్రులు కన్నెత్తి చూడరా? జిల్లా అధికారులు కన్నెత్తి చూడరా? ఏం చేస్తున్నారు ఆడ? పీసీబీ కానీ డ్రగ్స్ కంట్రోల్ అధికారులు ఏం చేస్తున్నారు? ఏమన్నా ముడుపులు పోతున్నాయా? ఎందుకు మీకు అంత భయం? హెటిరో హెటిరో అనగానే మొత్తం ఏదో ఉలిక్కి పడుతున్నారు. ఈ హెటిరో సంగతి ఎందుకు అంతు తేల్చరు? ఈ హెటిరో సంగతి ఎందుకు బయట పెట్టరు? ఈ హెటిరోకు సంబంధించి ఎందుకు బయట పెట్టరు అంటున్నా. ఇది దిగ్గజ పరిశ్రమ కదా, మరి ఫంక్షన్ హాల్లో ఎట్లా కెమికల్ డ్రమ్ములను వస్తుంది? గతంలో ఇదే హెటిరో మీద ఆరోపణలు వచ్చినాయి, కెమికల్ వ్యర్థాలను చెరువులో వదులుతున్నారని. మొన్న ఏమొచ్చింది? భూములకు సంబంధించి కబ్జా చేసింది వచ్చింది. పూర్తి స్థాయిలో కూడా నేడు మొత్తం కూడా డ్రమ్ములకు సంబంధించి అంటే కెమికల్ డ్రమ్ముల అక్రమ నిల్వ ఎట్లు ఉంచుతారు? అంటే దీనికి ఒక పద్ధతి పాడు, రూల్స్ రెగ్యులేషన్స్ ఏముండవు హెటిరోకు? ఇదా హెటిరో? ఎందుకంత భయం? ఎందుకు ఉలికి పడుతున్నారు? దీంట్లో పార్ట్నర్స్ ఎవరు? దీనికి సంబంధించి చరిత్ర ఎందుకు బయట పెట్టరు?